ఈ గౌతమ్ ముందే అరవింద్ని నిలదీస్తూ ఓ పెద్ద హీరోయిన్ లాగా క్లాసులు పీకి మరీ అరవింద్కి వార్నింగ్ ఇస్తుంది. ఇక వసుంధర ఏంటి నాళ్ళుని తక్కువ చేసి హద్దులు దాటి మాట్లాడుతున్నావన్నట్టు వస్తూ ఉంటే ఇక వసుంధర కూడా ఓ రేంజ్లో ఇచ్చి పడేస్తుంది. ఇక మళ్ళీ తప్పు లేదని కుండ బద్దలు కొట్టినట్టు నిజాలని నిరూపించిందని గౌతమ్ అరవింద్కి క్లాస్ పీకుతాడు, వార్నింగ్ ఇస్తాడు, నా భార్యకి జోలికి వస్తే ఊరుకోను అన్నట్టు. ఇక నిజాలన్నీ బయట పెట్టిన తర్వాత మళ్ళీ ఒక దేవతలా కనపడుతూ ఉంటుంది గౌతమ్కి. నేను చాలా తప్పు చేశాను మళ్ళీ విషయంలో అన్నట్టు పశ్చాత్తాపడుతూ ఉంటాడు. కానీ కౌసల్య మాత్రం ఏంట్రా అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి మారిపోయావు, ఇదంతా నాటకం రా, ఇదే కావాలని నాటకం ఆడిందని అయితే చెప్తూ ఉంటే ఈ నీలిమ ఉండి అదేంటమ్మా వదిన నిజాలని నిరూపించిన తర్వాత కూడా ఎలాగే మాట్లాడతావు, వదిన నువ్వేమనుకోకు, అన్నయ్య నీ మీద చూపించే ప్రేమ నిజమైనది, చల్లని ప్రేమ అన్నయ్యది, నువ్వేమనుకోకు, ఎప్పుడు నేను చూస్తే కోపంగా తిడుతూ కొడుతూ ఉండే మా అన్నయ్య నీ వైపు ఎలా ప్రేమగా చూస్తున్నా నీకు అర్థం కావడం లేదా అంటే నువ్వు చెప్పింది నిజమే నీలిమ అని అయితే చెప్తే దేవుడి దగ్గరికి వెళ్ళి నా భర్తకు నన్ను దగ్గర చేయి స్వామి అని అయితే కోరుకుంటూ ఉంటుంది. ఇక గౌతమ్ కూడా ఆలోచనలో పడతాడు, మళ్ళీ ఈ విషయంలో ఏ తప్పు లేదనిపిస్తుంది, నేనే అనవసరంగా తనని అనుమానించానా, తన దగ్గరకు తీసుకోవాలా వద్దా అని అయితే అంటూ ఉంటే ఇంతలో గౌతమ్ నుంచి గౌతమ్ ఆత్మ వస్తుందన్నమాట. నిజాలన్నీ నువ్వు కళ్ళారా చూసావు కదా, ఇంకా కూడా ఆలోచిస్తావు ఎందుకు అన్నట్టు ఆత్మ తనకి సర్ది చెప్తూ ఉంటుంది. మళ్ళీ తప్పేం లేదు, ఆ వసుంధర వల్లనే మన జీవితాలు బయట రోడ్డున పడ్డాయి, నువ్వు మళ్ళీ దగ్గరకు తీసుకో, ప్రేమగా చూసుకో మునుపట్ల అన్నట్టు ఆ ఆత్మ కూడా గౌతమ్ చెప్పడంతో గౌతమ్ ఇక పూర్తిగా మారిపోయి మళ్ళీ మీద ప్రేమ వర్షం కురిపిస్తూ ఉంటాడు.